పెళ్లి చేసుకున్నావు అంటే విడాకులు ఇచ్చేస్తున్నారా సన్నాసులారా? ఒక్కరిని పెళ్లి చేసుకుని 30 స్టెప్పులతో తిరిగే సన్నాసులారా, మీకేంట్రా నేను చెప్పు ఎదవల్లారా? చొక్కా పట్టుకొని ఇళ్లలోంచి బయటకు లాక్కొడతాం కొడకల్లారా మీకు. మూడు పెళ్లిళ్ళు చేసుకున్నావు, మూడు పెళ్లిళ్ళు చేసుకున్నావు అంటే విడాకులు ఇచ్చేస్తున్నారా సన్నాసులారా? ఒక్కరిని పెళ్లి చేసుకుని 30 స్టెప్పులతో తిరిగే సన్నాసులారా, మీకేంట్రా నేను చెప్పు ఎదవల్లారా? చొక్కా పట్టుకొని ఇళ్లలోంచి బయటకు లాక్కొడతాం కొడకల్లారా మీకు. మూడు పెళ్లిళ్ళు చేసుకున్నావు, మూడు పెళ్లిళ్ళు చేసుకున్నావు అంటే విడాకులు ఇచ్చేస్తున్నారా సన్నాసులారా? ఒక్కరిని పెళ్లి చేసుకుని 30 స్టెప్పులతో తిరిగే సన్నాసులారా, మీకేంట్రా నేను చెప్పు ఎదవల్లారా? చొక్కా పట్టుకొని ఇళ్లలోంచి బయటకు లాక్కొడతాం కొడకల్లారా మీకు.